ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.
Kollywood actor Madhavan, Fatima Sana Shaikh నటించిన మూవీ Aap Jaisa Koi ఓటీటీలో రిలీజ్ కానుంది. కరణ్ జోహార్ నిర్మాతగా తెరకెక్కిన ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో జూలై 11 నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా మాధవన్ ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. పెళ్లైన హీరోయిన్స్తో రొమాన్స్ సీన్స్ ఎలా ఉంటాయో ఆయన చెప్పుకొచ్చారు. అలాగే తన వయసులో సగమున్న హీరోయిన్స్తో సినిమాలు చేయడం తనకు నచ్చదని చెప్పారు. చాలా కాలంగా వయసుకు తగిన పాత్రలు చేయడమే తనకిష్టమని 55 ఏళ్ల మాధవన్ చెబుతూనే ఉన్నారు. సీనియర్ హీరోలు యంగ్ హీరోయిన్స్ల మధ్య ప్రేమ సినిమాలతో పాటు రొమాన్స్ సీన్ తీయడంలో మార్పు వచ్చిందని అభిప్రాయపడ్డారు. సీనియర్ హీరోలు యువకుల్లా నటిస్తూ హీరోయిన్స్ వెంటబడే సినిమాలు ఇప్పుడు రావడం లేదన్నారు. అలాంటి కథను హీరోలు ఓకే చేయడం లేదన్నారు. అలాంటి వాటిని ప్రజలు కూడా చూడడం లేదన్నారు. తాను కూడా 40 ఏళ్ల వయసులో కాలేజీ కుర్రాడిగా 3 ఇడియట్స్లో యాక్ట్ చేశానని, ఆ పాత్ర తనకు ఎంత మాత్రం సంతృప్తినివ్వలేదన్నారు. అందుకే తమ వయసుకు తగిన పాత్రలను ఎంపిక చేసుకోవాలని, అందులో హీరోయిన్ ఎంపిక కూడా సినిమాకు చాలా కీలకమని చెప్పారు. పెళ్లైన హీరోయిన్స్ రొమాంటిక్ సన్నివేశాల్లో సరిగ్గా నటించలేరని, వారితో ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ సరిగ్గా వర్కౌట్ కాదన్నారు. మీ ముందున్న వ్యక్తి పట్ల మీకు నిజంగా కొంచెమైనా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉండాలని, లేకపోతే ఆ సీన్ నిజం కాదని అనిపిస్తుందన్నారు. కానీ పెళ్లైన హీరోయిన్లు దానిని స్క్రీన్పై ఎప్పుడూ సృష్టించలేరని, పెళ్లి కావడం వల్ల వారు అప్పటికే అలాంటి అనుభూతి పొంది ఉంటారని, అందువల్ల ఆన్ స్క్రీన్పై ఆ రకమైన కెమిస్ట్రీ కనిపించదన్నారు. ఈ కామెంట్తో తాను కొంత వివాదానికి కారణం కావచ్చని కూడా మాధవన్ అన్నారు.